హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఎందుకు వచ్చానంటే, నేను మీకు కొన్ని చెప్తామని వచ్చాను. నా చిన్నప్పుడు విషయాలన్నమాట. అయితే ఇప్పుడు వర్షాకాలం ఒకటి, చలికాలం వచ్చేసింది కాబట్టి వేడివేడిగా అన్నంలో తింటాకి చికెన్ పచ్చడి, ఆవకాయ పచ్చడి, అలాగే మిర్చిరి, జంతికలు, చిన్న లడ్డు, స్వీటు, జాంగ్రీలు, మైసూరు పాకం, అలాగే ఇవి ఇంకా ఉన్నాయండి మిక్చర్లు గట్టా అప్పుడు అక్కడ పెట్టాను. అయితే నేను మా అమ్మకి ఫోన్ చేసి చెప్పాను అనమాట, అమ్మ ఇవన్నీ నేను ఆర్డర్ చేసుకున్నాను తింటాకి అని. మా అమ్మ ఏమందంటే, ఇప్పుడు మీరు చాలా అదృష్టవంతులు, ఇండియాలో ఉన్నట్టుగా అన్ని రకాలు దొరుకుతున్నాయి, శారీలు కానీ, డ్రెస్సులు కానీ, స్వీట్లు, పచ్చళ్ళు అన్నీ. మా అమ్మ వచ్చిన కొత్తలో అయితే ఇలాగ ఏమీ లేవంటండి పాపం. వాళ్ళు ఏమన్నా పట్టుకుని వస్తే అవే దాచుకుని దాచుకుని తినేవారంట పాపం. అప్పుడు ఇలా మన ఇండియా వాళ్ళలాగా ఇక్కడ ఎవరు డెలివరీలు చేస్తాం అమ్ముతాం అవి ఏమీ లేవంట. మా అమ్మ అంటుంది మీరు చాలా అదృష్టవంతులు అని. అలాగే ఫోన్ చేయి, ఇప్పుడు ఫోన్లు చాలా చిన్నపిల్లల కాంచి పెద్దలకు ఫోన్లు. అప్పుడు మా అమ్మ వచ్చినప్పుడు మాకు ఫోన్లే, మా నాన్న దగ్గర చిన్న ఫోన్ ఉండేది అనమాట. మా అమ్మ వారానికి ఒకసారో లేకపోతే 4 రోజులకోసారో చిన్న ఫోన్ నుంచి ఒక్కసారి ఫోన్ చేసేది. అదైనా మినిట్స్ ఫోన్స్ కదా, వెంటనే అయిపోయి అన్నమాట. ఒక 5 నిమిషాలు టప్ టప్ అని మాట్లాడేది. పులిహోర పొట్లాల కోసం కొట్టుకుంటారు చూసారా, అలా కొట్టుకుని వాళ్ళు మా అమ్మ ఫోన్ కోసం. అప్పుడు అదొక ఆనందం. ఏమన్నా ఇంటికి పట్టుకొస్తే చాక్లెట్లు కానీ, రబ్బర్ బ్యాండ్లు కానీ, లేకపోతే ఏమన్నా పట్టుకొస్తే చాలా ఆశ్చర్యం అనమాట. స్కూల్కి వెళ్ళిన పిల్లలు మా ఫ్రెండ్స్ తోటైనా, మా అమ్మ Kuwait చాక్లెట్ తెచ్చింది, మా అమ్మ Kuwait రబ్బర్లు తెచ్చింది, మా అమ్మ అవి తెచ్చింది ఇవి తెచ్చింది, చాలా అపురూపంగా చెప్పుకుని. ఇప్పుడు ఏమన్నా పట్టుకెళ్తుంటే ఏమన్నా తెలుసా, ఇవి పట్టుకొచ్చావా, ఇక్కడే దొరికేస్తున్నాయి కదా ఇవన్నీ, అంతలో ఎక్కడి నుంచి తేవాలా అన్న ఇక్కడికి మాట్లాడుతున్నారు. ఫోన్ మాట్లాడదామంటే అంతమాల ఫోన్ చేసి ఏం మాట్లాడతావు, రోజు చేస్తున్నావు కదా, మనిషి మనిషికి ఫోన్కి చెయ్యాలి. అప్పుడు అలా ఏంటి, ఒకే ఫోను 10 మంది మాట్లాడేవాళ్ళు. మా అమ్మ అంటదన్నమాట, మా కాలంలో ఇలా ఉండేది, మీ కాలంలో ఇలా ఉన్నాయి, ఇంకా వచ్చే కొద్ది ఇంకెన్ని వస్తాయి మార్పులు అని అంటుంది. మీకు కూడా ఎలాంటి ఏమైనా సిచ్యువేషన్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. Thank you.